యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి మరియు వైదిక భావజాలానికి వారధిలా నిలుస్తుంది. భారతీయ వైదిక భావజాలానికి, ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. ఈ వీడియోలో మనము బీజగణితం గురించి ఇంకా కొంచెం విపులంగా తెలుసుకుందాము. క్రిందటి రెండు వీడియోల్లో కొంచెం తెలుసుకున్నాము. దాని యొక్క కొనసాగింపే ఈ యొక్క వీడియో. బీజగణితము, బీజాక్షరము, కర్మబీజము భాగం 3, ప్రకృతి సంస్కృతి సంస్కృతం. ఆల్జీబ్రా అనే బీజగణితంలో చలరాశులైనటువంటి అక్షరాలకు ఒక నిర్దిష్టమైనటువంటి విలువ అంటూ ఉండదన్నమాట. ఇంతకుముందు వీడియోలో కూడా మనం చెప్పుకున్నాము ఆ విషయము. విలువ అంటే శక్తి. శక్తి అంటే వివిధ రూపాలైనటువంటి ఈ శక్తులు, ఉష్ణశక్తి మొదలుకొని యాంత్రిక శక్తి, అలాగే ఇంకా విద్యుత్ శక్తి, అయస్కాంత శక్తి, ఇంకపోతే ఇంకా ఇలా రకరకాల శక్తులు ఉంటాయన్నమాట. ఆ యొక్క ఏ అనే చలరాశి యొక్క విలువ మైనస్ ఇన్ఫినిటీ నుంచి ప్లస్ ఇన్ఫినిటీ వరకు ఎంతైనా ఉండవచ్చు గణిత శాస్త్రంలో. గణిత శాస్త్రానికి గాను గణిత శాస్త్రానికి రూపమైనటువంటిది భౌతిక శాస్త్రం. భౌతిక, జీవ, రసాయన ఇత్యాది శాస్త్రాలన్నిటి కూడా గణిత శాస్త్రానికి రూపం అన్నమాట. గణిత శాస్త్రాల్లో విలువ అంటే శక్తిని ఇవ్వడం అన్నమాట. ఏదైనా ఒక భౌతిక రాశికి శక్తిని యంత్రాల ద్వారా శక్తిని ఇవ్వడము, లేకపోతే ఏదైనా ఒక రసాయనాన్ని కలపడము, ఇవి అవుతాయన్నమాట. ఉదాహరణకు గణిత శాస్త్రంలో ఉన్న చలరాశులకి విలువలు ఇచ్చాము అని బోర్డు మీదనో లేక పుస్తకంలోనో లేదా కంప్యూటర్లోనో రాసుకొని గమ్మన కూర్చుంటే ఏమి ఫలితము? ఏమి ఫలితం ఉండదు కదా. దాన్ని ఎక్కడో ఒక చోట ఉపయోగించాలి అని అంటే అది భౌతిక శాస్త్రంలో ఉపయోగిస్తామన్నమాట. ఉదాహరణకి వోల్ట్ మీటర్లో మనం వోల్టేజ్ ఇంక్రీజ్ చేసే వోల్టేజ్ని పెంచే కొద్దీ అది దాంట్లో ఉండేటువంటి విద్యుత్ శక్తి పెరిగిపోతూ ఉంటుందన్నమాట. అలాగే మనము ఒకానొక రసాయనాన్ని ఇది ఇంత రంగు వచ్చేంత వరకు మాత్రమే మనము కలపాలి అనని సూచన ఉంటుంది ప్రయోగంలో. అప్పుడు మనము పిప్పెట్ని లేదా బ్యూరెట్ని ఉపయోగించి ఇన్ని ఎంఎల్ఏ వేయాలి అనని మనము, లేకపోతే ఇన్ని గ్రాములు మాత్రమే ఈ రసాయనం వేయాలి అనని మనము తెలుసుకుంటాము. అలా వేయడాన్ని మనము విలువ అని అంటారు, విలువ అని అంటారు అనమాట. ఆ విలువను నిక్షిప్తం చేసుకుంటూ ఉంటాం అన్నమాట మనము. మొలారిటీ అని అంటారు రసాయన శాస్త్రంలో, మోల్ ఫ్రాక్షన్ ఎంత ఉంది అని అంటారు. ఇటువంటి విలువలన్నిటికీ అలాగే విలువలన్నింటినీ కట్టడాన్ని వేరియబుల్స్ అని అంటారు. పరిస్థితులను బట్టి, అవసరాన్ని బట్టి ఈ వేరియబుల్స్ అనేటివి మారిపోతూ ఉంటాయి. విశ్వానికి కేంద్రం ఎక్కడ అనేది నేటి శాస్త్రవేత్తలకు దిక్కు తెలియకుండా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళకి తెలుసు విశ్వానికి కేంద్రం అనేది ఎక్కడ ఉంటుందో అనని మన యొక్క ఆధ్యాత్మిక గ్రంథాలలో, సనాతన హిందూ గ్రంథాలలో ఉన్నాయని వాళ్ళకు తెలుసు. కానీ వాళ్ళు అంగీకరించరు. అంగీకరిస్తే మన యొక్క ధర్మం అనేది పెరిగిపోతుంది. కాబట్టి వాళ్ళు అలా అంగీకరించరు. విశ్వానికి కేంద్రం ఎక్కడ? కానీ వాళ్ళు అంగీకరించకపోయినంత మాత్రాన సత్యం అసత్యం కాదా, అసత్యం అవుతుందా అని అంటే కాదనమాట. విశ్వానికి కేంద్రం ఎక్కడ ఎక్కడ అని వెతుకుతున్న ప్రస్తుత తరుణంలో నా ఈ సమాధానం మీకు అంగీకరిస్తే, ఇది అంగీకరించే ధీశక్తి ఉంటే నేను చెప్తాను. ఇది నా సమాధానం కాదు, ఎంతోమంది సమాధానము, ఎంతోమంది యోగులు వీళ్ళందరూ చెప్పారన్నమాట. విశ్వానికి కేంద్రం ఏదంటే నువ్వే అన్నమాట. అంటే ఎవరికి వాళ్ళే ఈ విశ్వానికి కేంద్రం అన్నమాట. ఇక్కడ కర్మబీజాన్ని శక్తిగా పరిగణిస్తామన్నమాట. శక్తిగా పరిగణిస్తాము. ఇందాక చెప్పుకున్నాము కదా, గణిత శాస్త్రము మరియు భౌతిక శాస్త్రము, రసాయన శాస్త్రము, జీవశాస్త్రముల్లో ధనాత్మకమైనటువంటి శక్తి, రుణాత్మకమైనటువంటి శక్తి ఉంటాయని. ఎవరైనా ఒక వ్యక్తి యొక్క కర్మ బీజము లేదా బీజకర్మ లేదా బీజ సమాసంగా ఒక వ్యక్తిని కర్మ బీజముగా లేదా బీజకర్మగా లేదా బీజ సమాసముగా పరిగణిస్తే, ఆ వ్యక్తిని కేంద్రంగా పరిగణించి ఆ వ్యక్తి యొక్క అంతఃకరణంలో నిక్షిప్తమైనటువంటి కర్మను, కర్మ అనంటే అక్కడ పాపకర్మ ప్లస్ పుణ్యకర్మ is equal to కర్మ అవుతుందన్నమాట. నిక్షిప్తమైనటువంటి ఈ కర్మను రుణాత్మక శక్తిగాను, మిగిలినటువంటి కర్మను, కర్మరహితమైన అవ్యక్తమైన విశ్వాన్ని ధనాత్మక శక్తిగాను చెప్పవచ్చు. ఎందుకంటే కర్మ అనేది మనకు రుణం ఉంటేనే మనం అన్నీ ఈ విశ్వం, ఈ యొక్క భౌతిక లోకంలో మనము ఏదో ఒకటి చేస్తూ ఉంటాము. లేకపోతే కర్మ మనం ఎంత పాజిటివ్గా, ఎంత ధనాత్మకంగా ఉంటామో అంత మనం వచ్చేసి ఈ శక్తివంతులు అవుతాము. అంత యోగత్వంతో కలిసిపోయి ఉంటాము విశ్వంలో. పాపకర్మ అయినా పుణ్యకర్మ అయినా కర్మ కర్మే. కర్మ అనే అంశాన్ని అనే ఒక అంశాన్ని అనే ఒక అంశంలాగా పరిగణించుకుంటాము. ఎలా అంటే ఒక వ్యక్తి విశ్వానికి లేదా భూలోక సమాజానికి ఇంకా ఏమైనా ఇవ్వాలనో లేదా తీసుకోవాలనో తన అంతఃకరణంలో నిక్షిప్తమై ఉంటే అది రుణాత్మకమవుతుంది. అప్పుడప్పుడు మన వాళ్ళు ఏదైనా జరిగితే వాడికి ఇంకా రుణం ఉన్నదిరా అని అంటూ ఉంటారు కదా, అదేనమాట. వాళ్ళు అది మనకు ఆ విషయం తెలియదు, రుణాత్మకం అంటే ఏమిటి అనేది తెలియదు. కానీ ఏదో చెప్తా ఉంటారు, పెద్దవాళ్ళు చెప్పారు, వాళ్ళకి ఆ పెద్దవాళ్ళకి ఎవరు చెప్పారు, వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పుంటారు, వాళ్ళ పెద్దవాళ్ళకి ఎవరు చెప్పారు, వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పుంటారు. అలా వాళ్ళకి ఎవరు చెప్పారు, అందరికంటే ముందు ఎవరు చెప్పారు, ఈ ఋషులు చెప్పారు అన్నమాట. మన భాషలో అంత లోతైన అర్థాలు ఉన్నాయన్నమాట. శరీరం ఒక బ్యాటరీ అన్నమాట. శరీరం అనేది ఒక బ్యాటరీ. ఆ బ్యాటరీ లాంటిది. ఆ బ్యాటరీ లాంటిది ఏమిటి? బ్యాటరీనే, ఘట్టమే. అందుకే మనం ఘటాకాశము చితాకాశము అని అంటారు. ఘట్టము అనే పదం వచ్చేసి మన ఘట్టము, బ్యాటరీ ఇవన్నీ వచ్చేసి మన సంస్కృత భాష నుంచి వచ్చినటివే అనమాట. అసలు బ్యాటరీ అనే పదంలో కూడా సంస్కృత భాషలో నుంచే వచ్చింది అది. కానీ దాని గురించి తర్వాత ఎప్పుడైనా నేను చెప్తాను. ప్రస్తుతానికైతే ఈ యొక్క కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం, ఈ యొక్క అంశం గురించి తెలుసుకుందాము. విద్యుత్ శక్తి అంటే కేవలం ఎలక్ట్రాన్ల చాలనమే, అంటే రుణాత్మకమైనటువంటి కణాలైనటువంటి ఎలక్ట్రాన్ల చాలనమే తప్ప ధనాత్మకమైనటువంటి ప్రోటాన్ల చాలనం కాదనమాట. కర్మ ఉంటేనే, కర్మ అనేది అది పుణ్యకర్మైనా పాపకర్మైనా కర్మ ఒక్కటే. అదే ఏ విధంగా అయితే కణాల యొక్క గుణం ఒక్కటేనో అది కర్మ గుణము కూడా అట్నే ఒక్కటేనమాట. కర్మ ఉంటేనే ఈ భూలోకంలో దేహం ద్వారా అంతఃకరణంలో నిక్షిప్తమైనటువంటి కర్మను బట్టి బాహ్య విశ్వంలో మనము వ్యక్తీకరణ చేస్తామన్నమాట. అదే ఎక్స్ప్రెషన్ అని అంటారు.
ఆంగ్లం అంతా అంగ దృష్టికోణమే. అసలు ఆంగ్లము అనే పదం కూడా సంస్కృత భాషలో నుంచి వచ్చిందే ఎక్కువ మాట్లాడితే. ఎందుకంటే అంగము దృష్ట్యా మాట్లాడతారు కాబట్టి ఆంగ్లము అని అన్నారు దాన్ని. ఆంగ్లము అనేది సరైన పదము. ఇంగ్లీష్ అనేది వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు పెట్టుకునే పదము, ఆంగ్రేజీ అనేది హిందీ వాళ్ళు పెట్టుకునే పదము. కానీ నిజమైనటువంటి ఆ భాష యొక్క ఆ భాషను సంస్కృతంలో చెప్పాలి అని అంటే అది ఆంగ్లము అన్నమాట. ఆంగ్లము అని అంటే ఏదైతే అంగము దృష్టికోణంలో అంగం అంటే శరీరం, భౌతిక శరీరం దృష్టికోణంలో మాట్లాడతామో అదే ఆంగ్లము. బాహ్య అంటే ఆంగ్లానికి ఎప్పుడు బాహ్య దృష్టికోణమే అన్నమాట. శరీరం వ్యక్తపరిచేటువంటి ఒక లిమిటెడ్ వ్యాకరణం ఉంటుంది దాంట్లో. అంటే అంతకు మించి అది పోలేమన్నమాట. అంతకు మించి పోవాలి అని అంటే మన యొక్క సంస్కృతంలోకి, సంస్కృత ఆంధ్ర భాషల్లోకి రావాల్సిందే. ఎందుకంటే దాని యొక్క వాంగ్మయం అంతవరకే ఉంది. ఇప్పుడు ఎందుకు ఈ ఇంగ్లీష్ వాళ్ళందరూ మన సంస్కృతం పైన పడ్డారంటే దాని వాంగ్మయం అంతవరకు అయిపోయింది. దాని యొక్క శబ్దరాశి, ఆంగ్లం యొక్క శబ్దరాశి అంతవరకు అయిపోయింది. అలాగే ఇంగ్లీష్ అని అంటే, ఇంగ్లీష్ అనే పదం ఎందుకు వచ్చింది కూడా అంటే తర్వాత నేను చెప్తాను. సరే ఇప్పుడే చెప్పేస్తాను నేను, ఎందుకు మళ్ళా. ఇంగ్లీష్ అనే పదం ఎందుకు వచ్చిందంటే ఇంజనీరింగ్ భాష అది. ఎందుకంటే ప్రతిదాన్ని ఇంజనీరింగ్ చేసి అర్థం చేసుకుంటారు, ప్రయోగం చేసి అర్థం చేసుకుంటారు కాబట్టి ఇంగ్లీష్ అని అన్నారు. ఇంగ్లీష్ అనేది కూడా తక్కువైన భాష కాదు, కానీ ఒక ఒక పరిధి వరకే దాని యొక్క వాంగ్మయం అనేది పనిచేస్తుంది. ఇంజనీరింగ్ అనేది లేకపోతే అది సరిగ్గా అర్థం కాదు. ఉదాహరణకి పూర్వము ఇంగ్లీష్లో కొన్ని పదాలు, క్రియాపదాలు, కొన్ని క్రియాపదాలు వ్యక్తీకరణలతో కలిసి చెప్పేవాళ్ళు కాదు. ఎప్పుడైతే మనకు ఇంజనీరింగ్ అనేది బాగా అభివృద్ధి చెందిందో అప్పుడు దాన్ని చెప్తున్నారనమాట. I text you, I text అనే పదం వచ్చేసి ఉదాహరణకు టెక్స్ట్ అనే పదం అని తీసుకున్నామనుకో, ఆ టెక్స్ట్ అనే పదం అనేది ఒకప్పుడు అది నామవాచకంగానే ఉంది. ఆ టెక్స్ట్ అనే పదాన్ని ఇప్పుడు ఏమైంది, టెక్స్ట్డ్ అని చేసేశారు. టెక్స్ట్డ్ అంటే సందేశాన్ని పంపించడం. ఎందుకు ఆ సందేశాన్ని ఎలా పంపించారు? ఇంజనీరింగ్ పరికరమైనటువంటి ఒకానొక సెల్ ఫోన్ మాధ్యమమో కంప్యూటర్ మాధ్యమమో దాని ద్వారా పంపించారు. అప్పుడు టెక్స్ట్ అనే పదం కూడా క్రియాపదంగా మారిపోయింది. కాబట్టి ఆంగ్లము అనే పదము ఆంగ్ల భాష అనేది ఇంగ్లీష్ అంటే ఇంజనీరింగ్ భాష అన్నమాట.
ఇంజనీరింగ్ ద్వారా దాన్ని మనం అర్థం చేసుకోగలుగుతాము. విశ్వాన్ని అర్థం చేసుకునేదానికి, విశ్వాన్ని వ్యక్తపరిచేదానికి ఇంజనీరింగ్ అనే ఒకానొక మాధ్యమాన్ని ఉపయోగించి, యంత్ర మాధ్యమాన్ని ఉపయోగించి దాన్ని చెప్తాం కాబట్టి అది ఇంగ్లీష్ అయింది. కానీ సంస్కృతం అనేది కర్మను ఆధారంగా చేసుకొని, విశ్వాన్ని ఆధారంగా చేసుకొని మాట్లాడతాం కాబట్టి మనకు సంస్కృతం అనేది అయిందనమాట. అందుకే బీజ సమాసాన్ని ఆంగ్లంలో ఎక్స్ప్రెషన్ అన్నారు, ఇంప్రెషన్ అనలేదు, ఎక్స్ప్రెషన్ అని అన్నారు అనమాట. జన్మ తీసుకున్న ప్రతి వ్యక్తి కూడా ఒక్కొక్క బీజ సమాసమే. ప్రతి ఒక్క వ్యక్తి వ్యక్తమయ్యేటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక్కొక్క బీజ సమాసం అన్నమాట, ఒక్కొక్క ఆల్జిబ్రాయిక్ ఎక్స్ప్రెషన్ అన్నమాట. బీజ సమాసం అనే దాన్ని ఆంగ్లంలో ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్ అని అంటారు. ఆంగ్లంలో దర్శిస్తే ఎప్పుడు కూడా ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉంటారు అనంతకాలం పాటు అన్నమాట. దానికంటూ ఇంప్రెస్ అనేది లోపలికి పోయేటువంటి ఉండదన్నమాట. అందులో ఎక్స్ప్రెస్ చేస్తారు కాబట్టి ఎక్స్ప్రెషన్ అని అన్నారు. అలాగే ఎక్స్పీరియన్స్ అంటే బాహ్యంలో అనుభవం అయ్యేది. వాళ్ళు ఎంతసేపు బాహ్యం ఆ భాష దృష్టికోణంలో ఎంతసేపు బాహ్యంగా ఉండేటువంటిదే చూస్తామన్నమాట. ఎప్పుడైతే మనకు ఈ యంత్రాలు అనేటివి అభివృద్ధి చెందాయో, ఈ యొక్క సూక్ష్మమైనటువంటి సాఫ్ట్వేర్లు ఇటువంటివన్నీ అభివృద్ధి చెందాయో, ఇప్పుడిప్పుడు ఎక్స్పీరియన్స్ అనే పదాన్ని ఇన్నర్ ఇంజనీరింగ్ అనేది మనకు కొంతమంది ఒకానొక గురువు మనకు ప్రచారం చేస్తున్నారు. ఇవంతా వచ్చేసి ఒకానొక ఈ ఆత్మను అర్థం చేసుకునే దానికోసమే ఇవన్నీ కూడా. ఎక్స్ప్రెషన్, ఎక్స్పెరిమెంట్ అని అన్నారు. అంటే ఈ భూలోకం అనేది ఒక పాఠశాల. ఈ పాఠశాల లేదా ప్రయోగశాల మరియు ప్రయోగశాల రెండు అన్నమాట. ఇది పాఠశాల మరియు ప్రయోగశాల. ఏ భాషలో అయినా వ్యక్తి తన భావాలను వ్యక్తీకరణ చేస్తాడు. అదే సంస్కృతం ఎవరి భాష వాళ్ళకు గొప్ప, కానీ మనం సంస్కృత భాష వచ్చేసి అన్ని భాషల కంటే గొప్ప అన్నమాట. సంస్కృత ఆంధ్ర భాషలలో సంస్కృత ఆంధ్ర భాషలు అంతః సమాధి తత్వమేనన్నమాట. ఈ యొక్క సంస్కృత ఆంధ్ర భాషలలో వచ్చేసి అంతఃతత్వమే. సంస్కృత ఆంధ్ర భాషలలో బీజ సమాసము, బీజగణితము అనేటి బీజ సమాసము లేదా బీజ సమీకరణము అనేది ఉంటుందన్నమాట. సంస్కృత ఆంధ్ర భాషలు అంతఃకరణంతో సమత్వం పొందుతాయి కాబట్టి బీజ సమాసం అని అన్నారు ఇక్కడ. అక్కడ ఎక్స్ప్రెషన్ అని అంటే బీజ సమాసం. అంతఃకరణ మనం ఇందాకే చెప్పుకున్నాము కదా, ఒక్కొక్క వ్యక్తి వచ్చేసి ఈ యొక్క బీజ సమాసము జన్మ తీసుకున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక్కొక్క ఆల్జిబ్రాయిక్ ఎక్స్ప్రెషన్ అంటే బీజ సమాసము అని అన్నారు. అదే ఆ వ్యక్తికి సంస్కృతం నేర్పిస్తే సమత్వం పొందుతాడనమాట. విశ్వంతో సమత్వం పొందుతాడు, తన యొక్క ఆత్మతో సమత్వం పొందుతాడు. సంస్కృత ఆంధ్ర భాషలు అంతఃకరణంతో సమత్వం పొందుతాయి కాబట్టి బీజ సమాసం అని అన్ని ఆల్జిబ్రాయిక్ ఎక్స్ప్రెషన్ని అని అన్నారన్నమాట. అలాగే సంస్కృత ఆంధ్ర భాషలు అంతఃకరణంలో సమత్వం పొందడానికి శరీరం అనే ఉపకరణాన్ని ఉపయోగిస్తూ జన్మ అనే జన్మ ప్రయోగం కర్మయోగం చెందుతాయి కాబట్టి దాన్ని ఆంగ్లంలో సమీకరణం అని అన్నారన్నమాట. సంస్కృత ఆంధ్ర భాషలే సర్వ విజ్ఞాన శాస్త్రపు ప్రశ్నలన్నిటికీ సమాధానము. మనము ఇందాక చెప్పుకున్నాం కదా, ఆంగ్లంలో ఆలోచించినంతసేపు మీరు బాహ్య దృష్టికోణంలోనే ఆలోచిస్తూ ఉంటారు. ఆంగ్ల దృష్టికోణంలో ఈక్వేషన్ అనే పదము ఒక కృత్రిమ పదంలాగా ఉంటుందన్నమాట. ఆ పదం వచ్చేసి బీజ సమీకరణం అనే పదానికి సమానం అర్థం కాదు, కానీ ఇంచుమించుగా మనం ఇంకా వేరే పదం లేదు కాబట్టి సమాన అర్థం తీసుకోవాల్సిందే వాళ్ళకు. మనం కృత్రిమంగా మేధస్సు పెట్టి ఉపయోగిస్తే కానీ మనకు అవగతం కాదు. అదే సంస్కృత ఆంధ్ర భాషలలో సహజంగానే అన్నిటిలోనూ బీజ సమాసం, బీజ సమీకరణం, బీజ సమాధానం, బీజ సమాజం అంటే సమాజం యొక్క అలాగే కర్మ బీజము, చిట్ట చివరిగా అంతఃకరణంలో యోగ సమాధి అవుతారన్నమాట. సమాధి అనే పదము కూడా సమత్వం చెందింది కాబట్టి సమాసము అని అన్నారన్నమాట. సమాసము అని అంటే ఏది? ఏదైనా ఒక పదం యొక్క వ్యుత్పత్తి అర్థాన్ని తెలియజేసేది సమాసం అవుతుంది. దగ్గర దగ్గరగా ఇది ఇలా నిర్వచించుకోవచ్చు అన్నమాట. వ్యుత్పత్తి అర్థం కానీ లేకపోతే అది వ్యుత్పత్తి అర్థం అనేది వ్యక్తి యొక్క దృష్టికోణాన్ని బట్టి కూడా మారుతూ ఉంటుంది, రకరకాల సందర్భాన్ని బట్టి కూడా మారుతూ ఉంటుంది. అలాగే అందుకే సంస్కృత ఆంధ్ర భాషలో విజ్ఞాన శాస్త్రాలకు ఉపయోగిస్తే చాలా ప్రశ్నలకు పరిష్కారం లభ్యమవుతుంది. ఈరోజు మనము కావాలనే వాళ్ళు సంస్కృత ఆంధ్ర భాషలను తీసివేశారు. అలా తీసివేస్తే చాలా ప్రమాదం జరుగుతుంది. కనీసం 10వ తరగతి వరకు అయినా కానీ ఆంధ్ర భాషలో విజ్ఞాన శాస్త్రాలు బోధించాలి, లేకపోతే చాలా కష్టము. ఎందుకంటే ఆ భాషలు అప్పట్లో మేము నేర్చుకున్నాం కాబట్టే, తెలుగు మీడియము అటువంటి భాషల్లో నేర్చుకున్నాం కాబట్టి నాకు ఇటువంటి ఇలా చేయగలుగుతున్నాను. నేను పూర్తిగా ఆంగ్ల మాధ్యమం చదివాను, కానీ నాకు సంస్కృత భాష పైన అవగాహన ఏర్పడడం వల్ల నేను ఇలా మాట్లాడగలుగుతున్నాను అన్నమాట. మనం అంటే వ్యక్తులం అన్నమాట. నిజానికి శూన్యులం మరియు మాధ్యములం. మనకు బీజగణితం అని చెప్పబడుతూ ఉన్నటువంటి ఎడమ చేయి వైపు చెప్పబడుతూ ఉన్న ఈ యొక్క ఆల్జీబ్రా అనేటువంటి శాస్త్రంలో ఎడమవైపు కుడివైపు అనేటివి ఉంటాయన్నమాట. ఎడమ చేయి ధనాత్మకంగాను ఉంటే కుడి చేయి రుణాత్మకంగా ఉంటుంది. అలాగే ఎడమవైపు రుణాత్మకంగా ఉంటే కుడివైపు ధనాత్మకంగా ఉంటుందన్నమాట. ఎడమవైపు గుణకారం చేస్తే కుడివైపు భాగాహారం చేస్తామన్నమాట. అలాగే ఈ రెండు వచ్చేసి అటు ఇటు తారుమారు అవుతాయి అన్నమాట. ఎడమవైపు వర్గమూలం అయితే కుడివైపు వర్గం అవుతుంది. వర్గం అంటే స్క్వేర్ రూట్స్ అన్నమాట. ఎడమవైపు సున్నా అంటే శూన్యానికి మధ్యలో వచ్చేసి సున్నా ఉంటుందన్నమాట. ఆ సున్నా అనేది శూన్యము, అదే ఈక్వల్ టు, అదే సమానత్వము, అదే యోగ సమాధి. ఆ ఈక్వల్ టు అనేది యోగ సమాధి. సున్నా అంటే శూన్యానికి మధ్యలో పెట్టుకొని సున్నా దృష్ట్యా ధనాత్మకము, మన సున్నా దృష్ట్యా రుణాత్మకము అనని చెప్తామన్నమాట. శూన్యం అంటే కర్మ లేనటువంటి అవ్యక్తమైనటువంటి పరమాత్మ స్థితి. ఇది యోగ సమాధిలో లేదా గాఢ నిద్రలో మానవులు అనుభవిస్తారన్నమాట. అది అందుకే మనకు ఒక పాట కూడా ఉంది, ఈ యొక్క జగమే మాయా అనే పాట. అందులో కూడా కావడి కుండలు గురించి మనకు చెప్తారు. వ్యక్తీకరణము సమాజము, సమీకరణము సమాజము. కానీ సంస్కృత భాషలో బీజ సమాసము, బీజ సమీకరణము ఉంటాయి, కానీ బీజ వ్యక్తిత్వం ఉండదన్నమాట. ఇప్పుడు ఎక్స్ప్రెషన్ అని చెప్పారు కదా, బీజ వ్యక్తిత్వం అంటే ఎక్స్ప్రెస్ చేయడం అన్నమాట. అంటే అభివ్యక్తిత్వమును అభివ్యక్తం చేస్తామన్నమాట. అభివ్యక్తం అని అంటారు. అంటే అక్కడ మళ్ళా మనకు ఆ భాషలో ఉండేటువంటి లోతు తెలుస్తుంది. అభివ్యక్తం అని అంటే బాహ్యంగా వ్యక్తపరుస్తున్నాం అన్నమాట.
పాశ్చాత్య భౌతిక విజ్ఞాన శాస్త్రం దృష్ట్యా అంతరంగంలో ఏమీ లేదన్నమాట. ఉన్నదంతా బాహ్యంగానే అని అనుకుంటూనే వాళ్ళు ఆ యొక్క శాస్త్రాలన్నింటినీ అభివృద్ధి చేశారు. అందుకే ఎక్స్ప్రెషన్ అని అన్నారు అనమాట, ఎక్స్పెరిమెంట్ అని అన్నారు. అందుకే వాళ్ళు ఎక్స్ప్రెషన్, ఎక్స్పెరిమెంట్ అని అన్నారు. బీజ సమాసం అనే పదము మానవుని యొక్క లోపలికి, లోపలికి, ఆత్మ లోపలికి వెళ్ళి పరిశోధన, పరిశీలన, ఆత్మశోధన, యశోధన గురించి చేస్తుంది. యశోద అనే పదంలో కూడా శోధన ఉంది. ఎందుకంటే యశోద తనయుడు ఏం చేశాడు? యశోద తనయుడు ఆత్మశోధన చేయమని మనకు భగవద్గీత ద్వారా చెప్పాడనమాట. ఆ యశోద అనే పేరులోనే ఉంది మనకు ఆత్మశోధన అంతా. మన భాషలో సమానం ఉంది. సమానం అంటే మన భాషలో సమాసం ఉంది కూడా, సమాసం ఉంటుంది. సమాసం అంటే మానవుని యొక్క వ్యక్తిత్వం, వ్యక్తిని లేదా సమత్వాన్ని లేదా సమాధాన పరిచేదన్నమాట. ఆ సమాధానం ఎలా పరుస్తామంటే మనము యోగ సమాధి ద్వారా, ధ్యాన యోగం ద్వారా. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. అలాగే మనం.